సట్ట
పూల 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 ఊరం కురిసింది నాయన.
ఎన్నెన్ని
రెండు.
రెండింటికే ఎడదాకా వచ్చిందా?
హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుని. అలాగే ఇన్ని రోజులు వీడియోలు చేయలేకపోవడానికి, వీడియోలు మీకు మీ వరకు రాలేకపోవడానికి కారణమైతే ఇదేనండి.
నేను వీడియో అన్న తీసుకుంటా, పని ఎలాగో చేయలేదు ఇవాళ. వదిన గారు ఏంది ప్రయోగాలు చేస్తున్నారు?
పొగాకు పొగాకు ఈ సంవత్సరం దేశం మొత్తం కూడా వేయడం వలన అందరూ ఎప్పుడూ బిజీగా మిరపకాయలు కోస్తూ ఉండేటువంటి జనాలందరూ కూడా కొత్తగా ఈ సంవత్సరము పొగాకు నేర్చుకొని పొగాకు పని చేయవలసిన పరిస్థితి అయితే ప్రతి ఒక్కరికి వచ్చిందండి.
ఏంది బుజ్జక్క గోధుమ పిండి లాగినట్లా?
ఈ పొగాకు పని ఎంత కష్టమైనది అంటే చేస్తే కానీ అర్థం కాలేదు.
అవును, ఏం చేస్తా వీడియో పని ఎలాగో చేయలేదు ఇవాళ.
కానీ నిజంగా ఈ పొగాకు పంట వేసేవాళ్ళు, ఆ పని చేసేవాళ్ళు చాలా గ్రేట్ అండి. ఎందుకు అంటే చూడండి, ఆ ఆకు తెంపుతున్నారు కదా, ఆకు తెంపాక పనలు పనలు అన్నీ మోసి మోపులు కట్టి ఒక చోటకి చేర్చి ఆకునంతా కూడా ఆ తర్వాత సూది, పెద్ద సూది, మోచేంత సూది ఉంటుందండి, దబ్బనం అని అంటారు దాన్ని.
ఏం చేయమంట, వీడియోలు తీసి పది రోజులు అవుతుంది పొగాకు మీద పడి. శివమ్మ గారు లంగా డబ్బులు ఇచ్చారా మీరు? కుట్టా మర్చిపోయా. రాత్రి పదకొండింటికి కుట్టాను లంగా.
ఆ దబ్బనానికి ఒక్క ఆకు గుచ్చి ఎనిమిది మూరలు కావచ్చు కొస, తొమ్మిది మూరలు కావచ్చు, ఏడు మూరలు కావచ్చు, ఒక్కో ఏరియాలో ఒక్కో కొలత ప్రకారంగా పెట్టి ఆకు ఒక్కో ఆకు తీసి గు గుచ్చాలి అన్నమాట.
నీళ్ళు నోట్లో వేసుకొని
అలాగా ఒక దండ గుచ్చితే ఒక్క యాభై రూపాయలు వస్తాయి. ఇక్కడ వీడియో ఎందుకు చేశాను, ఎందుకు తీశాను, అంత టైం ఎలా దొరికింది అంటే, ఈ చేను మేము ఆకు ఒక్క నాలుగు చెట్లు పది చెట్లు వరకు మాత్రమే విరిచి ఆ తర్వాత గిట్టుబాటు అవ్వదు అని చెప్పేసి మేమైతే పని మధ్యలోనే ఆపేసి బయటకు రావడం జరిగింది.
గోధుమ పిండి కూడా ఇటు సాగదా? మా ఆయనేమో నేను ఇంటికి వస్తానంటే మా పత్తాడు గుచ్చుకున్నారు వందలు వత్తి వద్దు.
అందువల్ల ఎలాగ ఈరోజు పని లేదు కదా అని చెప్పేసి కొంచెం వీడియో తీసే ప్రయత్నం అయితే చేశాను. కానీ ఆ ప్రయత్నం కొంచెం విఫలమైందనే చెప్పుకోవాలి. ఆకు కొట్టేంత వరకు తీశాను, కానీ పనలు పెట్టి మోసేది అలాగే దబ్బనాలకి గుచ్చేది కూడా తీసి చూపించాలి అని అనుకున్నాను. కానీ ఇంకా ఆకు ఆకు మాత్రం పూర్తిగా కొట్టలేదు, అందువల్ల చూపించలేకపోయాను.
నేను ఐదింటికే పెట్టుకున్నాను అలారం, నేను లగోలా నాలుగింటికి సాహసం చేయదలుచుకోవట్లేదు ఇక.
ఇంకా ఈ వీడియో ఏంటి అంటే, ఆ చేను కొంచెం ఆకు అనేది విరగడం తక్ కొంచెం పని కష్టంగా అనిపించింది మాకు.
అది
మేము మాట్లాడుకున్న ధర కొంచెం తక్కువగా అనిపించింది.
ఏది ఏమైనా కానీ ఆ చేనైతే ఆ చేనైతే మేము వదిలేసి వచ్చామండి. వే ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నాము. ఆ నెక్స్ట్ డే ప్రతిరోజు అనుకుంటాను పొగాకు పని పెట్టాలి, వీడియో తీయాలి అని. కానీ నిజానికి చెమట్లు కారిపోతున్నా కానీ, మంచినీళ్ళు దప్పిక అవుతున్నా కానీ, ఆకలి వేస్తున్నా కానీ తినాలి అని అనిపించదు, తాగాలి అని అనిపించదు. ఎంత టైంలో ఎంత వెనకబడిపోతామో పనిలో అన్న ఒక్క ఆలోచనతో సాయంత్రం వరకు అదే ధ్యాసతో పని చేస్తూ ఉండిపోతాము. అలాంటిది వీడియో మాత్రం ఎలా తీయగలను? అందుకే వీడియోలు అయితే ఏమీ చేయలేకపోయాను. ఇక ఇక్కడ నుండి అయితే వరుస వీడియోలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను అండి. ఇక్కడ చేతులకు మడ్డి అయింది ఆకు కొట్టడం వల్ల, అదంతా కూడా వాటర్తో క్లీన్ చేసుకుంటున్నారు. ఇక్కడ నుండి మేము ఏం చేసాము ఏంటి అన్నది చిన్న ప్రయాణం చూసేయండి.
పెట్టమాకండమ్మా, పెట్టమాకండి. వాళ్ళు అలసిపోయారమ్మా. టికెట్ పాలెం చెరువి. మరి వీడియో ఛానల్ వెనకబడిపోతుంది, ఏదో వీడియో తీయాలిగా. అసలు ఎంత చక్కగా కూర్చున్నారో చెట్టు, చిన్న చెట్టు కింద. టికెట్ కళ్యాణ్ మాట ఉంది కదా, ఏమంటారు బుజ్జక్క ఈ చీర ఏమో రావట్లేదు. సబ్బుందా? మంచినీళ్ళు పట్టుకోవచ్చా బాటిల్? వెళ్ళి కూర్చొని చదువుకోపో మరి.
ఇంకా ఆ రోజైతే నేను నాకు ఇంటికి అవసరమైన కొన్ని వస్తువులు తెచ్చుకోవడం జరిగింది. అది మీకు ఒక చిన్న వ్లాగ్ రూపంలో చూపిస్తున్నాను, చూసేయండి.
నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పొగాకు వీడియో వస్తుంది, చూసేయండి. ఈ వీడియో చివరి వరకు వచ్చినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.